కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి టార్గెట్గా ఫుల్ ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే పూర్తి స్థాయి బడ్జెట్ పై ఏపీ సర్కార్ కసరత్తు చేస్తోంది. ఈ నెల 19 నుంచి 22 వరకు వివిధ శాఖలతో ఆర్థిక శాఖ సమావేశాలు నిర్వహించనుంది. ఈ నెల 31లోగా బడ్జెట్ అంచనాలను పంపాలని శాఖలను ఆర్థిక శాఖ కోరినట్లు తెలుస్తోంది. ఇక సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఢిల్లీ టూర్లో ఏపీ సీఎం చంద్రబాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు బయలుదేరి సాయంత్రంలోగా అమరావతి చేరుకోనున్నారు సీఎం చంద్రబాబు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి టార్గెట్గా ఫుల్ ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే పూర్తి స్థాయి బడ్జెట్ పై ఏపీ సర్కార్ కసరత్తు చేస్తోంది. ఈ నెల 19 నుంచి 22 వరకు వివిధ శాఖలతో ఆర్థిక శాఖ సమావేశాలు నిర్వహించనుంది. దీనిపై మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్ కి సంబంధించినటువంటి కేటాయింపులకు సంబంధించినటువంటి వ్యవహారంలో తీవ్ర విమర్శలు వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే ఆర్థికంగా పరిస్థితులు సపోర్ట్ చేసేటువంటి నిధులకు సంబంధించినటువంటి అంశం పైన కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇప్పటికే కేంద్ర బడ్జెట్ నుంచి కూడా నిధులు విడుదల చేయాలన్నటువంటి ఒక వినతి పైన ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్ లో కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్. మొత్తం మీద ఈ మొత్తం అంశానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం పైన కూడా దృష్టి సారించారు. అందులో భాగంగానే ఈరోజు ఢిల్లీ టూర్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా బడ్జెట్ కి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. సో వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రోజు జరిగేటువంటి సమావేశాల్లో ఆర్థిక పరిస్థితులకు సంబంధించినటువంటి వ్యవహారం పైన దృష్టి పెట్టబోతున్నారు. దీంతో పాటుగా రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, బడ్జెట్ లో ఏపీ బడ్జెట్ కేటాయింపుకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రత్యేకంగా దృష్టి సారించారు. ఈ అంశాలపైన ఇప్పుడు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో, రాబోయేటువంటి రోజుల్లో అనుసరించేటువంటి ఆర్థిక పరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయన్నది కూడా ఆసక్తికరంగా మారింది. చంద్రబాబు ఢిల్లీ టూర్ తర్వాత ఒక స్పష్టత వస్తుంది. బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి ఏపీ బడ్జెట్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా దృష్టి సారిస్తారని కూడా ఒక అభిప్రాయం అయితే ఉంది పవన్.
అయితే హరీష్, ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఆర్థిక శాఖ ఆ బడ్జెట్ అంచనా వ్యయాలను అయితే కోరినట్లు తెలుస్తుంది. ఏ ఏ శాఖల నుంచి ముఖ్యంగా ఆర్థిక శాఖ కోరుతుంది? అయితే వీటిపై అంచనా వ్యయాలు ఏ విధంగా ఇవ్వబోతున్నారు?
అంచనాలకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే ఇప్పుడు ప్రస్తుతం బడ్జెట్ కి సంబంధించినటువంటి కేటాయింపులు, ఎందుకంటే ఒకవైపు ఆర్థిక పరిస్థితులు, ఇంకోవైపు కేటాయింపులకు సంబంధించి కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు, రాష్ట్రంలో వచ్చేటువంటి ఆదాయానికి సంబంధించి ఇసుక, అదేవిధంగా మైనింగ్ సంబంధించి, మద్యానికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఈ విషయాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాలపైన దృష్టి పెట్టినటువంటి నేపథ్యంలో ఆయా శాఖలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన వాటి ఆర్థిక పరిస్థితులు, గత 5 ఏళ్ల కాలంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, అక్కడ వచ్చినటువంటి ఆదాయం, ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో ఆదాయం ఎంతవరకు పెరుగుతుంది అనేటువంటి అంచనాలు కూడా వేస్తున్నారు. వీటన్నిటిని కూడా రాబోయేటువంటి రోజుల్లో ఎలా సర్దుబాటు చేయాలి, కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులతో ఎలా ముందుకు వెళ్లాలనేటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది పవన్.
ఇకపోతే హరీష్, సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో ఏ శాఖకు భారీగా కేటాయింపులు జరిగే అవకాశం ఉండొచ్చు? కూటమి ప్రభుత్వం ఏ శాఖకు ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
బడ్జెట్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ముందు ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు ఒకవైపు, ఇంకోవైపు సూపర్ 6 కి సంబంధించి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన ఇప్పటికే తీవ్ర స్థాయిలో దుమారం జరిగింది. అమ్మ ఒడికి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా నిరుద్యోగ యువతకి ఇచ్చేటువంటి నిధులకు సంబంధించినటువంటి వ్యవహారం, వీటన్నిటిపైన కూడా ఇప్పుడు వివాదం కొంతవరకు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ కొంతవరకు ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో దీనిపైన ట్రోల్స్ కూడా నడుస్తున్నాయి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని. సో వీటన్నిటిపైన కూడా సూపర్ 6 అదేవిధంగా సంక్షేమ పథకాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ముందుకు రాష్ట్రాన్ని ఆర్థికంగా ఎలా ముందుకు నడిపించాలనేటువంటి అంశాలపైనే ఇప్పుడు బడ్జెట్ లో సవాలుగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అనుకుంది. దాన్ని ఎలా అధిగమిస్తుంది అనేది కూడా ఒక రకంగా రాజకీయంగా అటు ప్రజలు కూడా సూపర్ 6 పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది పవన్.
అయితే ఇప్పటికే ఢిల్లీలో సీఎం చంద్రబాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే నిర్మలా సీతారామన్తో కూడా కీలక అంశాలపై చర్చించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వార్షిక బడ్జెట్లో ఏపీకి కేటాయించిన నిధులు ఏవైతే ఉన్నాయో ఇవి అంటే ఎప్పటిలోగా రాష్ట్ర బడ్జెట్లోకి వచ్చే అవకాశం ఉంది? దీనిపైన క్లారిటీ తీసుకున్నారనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు మీరు చెప్తే జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే బడ్జెట్ కేటాయింపులకు సంబంధించినటువంటి అంశాలపైన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు, రాష్ట్రంలో వచ్చేటువంటి ఆదాయానికి సంబంధించినటువంటి కేటాయింపులు, వీటన్నిటిని కూడా కలుపుకొని వచ్చేటువంటి శాఖలకు సంబంధించి శాఖల నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని కలుపుకొని వీటన్నిటిని సంక్షేమ పథకాలకి సూపర్ 6 కి ఎలా మళ్లించాలి, ఎలా వాటిని ఫుల్ఫిల్ చేయాలి, ఇచ్చినటువంటి హామీల్ని ప్రజలకి ఏ విధంగా చేరువ చేయాలి, ప్రజల్లో ఉన్నటువంటి అంచనాలకు తగ్గట్టుగా ప్రభుత్వాన్ని పాలన ఎలా ముందుకు నడిపించాలి, రాష్ట్రాన్ని ఎలా గాడిలో పెట్టాలి అనేటువంటి అంశాలపైన కూడా ఇప్పుడు దృష్టి సారించినటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పుడు ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం పైన భారీ అంచనాలతో భారీ ఎత్తున వచ్చినటువంటి ఓటింగ్ తో ప్రజల్లో ఆదరణ పెరిగింది. సంక్షేమ పథకాలకు సంబంధించి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఇప్పుడు చాలా హాట్ టాపిక్ గా మారినటువంటి సిచ్యువేషన్. సో వీటిని ఎలా ఫోకస్ చేస్తారు, ఎలా వీటిని కేటాయింపులు జరుగుతాయి, ఇప్పటికే పథకాల అమలుకు సంబంధించినటువంటి వ్యవహారంలో జరుగుతున్నటువంటి జాప్యం పైన జరుగుతున్నటువంటి చర్చలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకుని ఇక రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది అనేది కూడా ప్రభుత్వం అంచనాలు వేస్తుంది. వీటికి తగ్గట్టుగానే కార్యాచరణ బడ్జెట్ లో రూపొందించేటువంటి అవకాశం అయితే ఉంది పవన్.
అయితే హరీష్, మీరు చెప్పినట్లుగానే 15,000 కోట్లు రాష్ట్రానికి అప్పుగా మాత్రమే ఇవ్వడం జరుగుతుందని చెప్పి వాస్తవ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఏపీ పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టబోతుంది. ఈ నేపథ్యంలో అది అప్పా లేదంటే ఏపీ రాష్ట్రానికి నిజంగానే కేంద్రం నుంచి నిధులు సమకూరుతున్నాయా? దీనిపైన ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా ఈ బడ్జెట్తో?
ఎందుకంటే ఇప్పుడు బడ్జెట్ కేటాయింపుకి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ కేటాయించేటువంటి అవకాశం అయితే లేదు. ఎందుకంటే సెప్టెంబర్ నుంచి బడ్జెట్ పెడుతున్నారు కాబట్టి ఆర్థిక సంవత్సరం దాదాపుగా సగం అయిపోతుంది కాబట్టి వీటిని ఎలా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి అంశాలపైన పెండింగ్, అంటే వచ్చే ఆర్థిక సంవత్సరం లోపు అనుసరించాల్సినటువంటి పథకాలకు సంబంధించినటువంటి అంశాలు, శాఖలకు సంబంధించినటువంటి కేటాయింపులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు, ఖర్చులు, వీటన్నిటిపైన కూడా ఒక రకమైనటువంటి అంచనా ఉంటుంది. సో ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో అయితే ప్రభుత్వానికి సవాలుగా మారింది సూపర్ 6 పథకాలకు సంబంధించినటువంటి అమలు తీరుతెన్నులు. సో వీటిని ఎలా ఫోకస్ చేస్తారు, వీటిని ఎలా అధిగమిస్తారు, రాబోయే బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి వచ్చే ఆర్థిక సంవత్సరం లోపు అనుసరించేటువంటి వ్యూహాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రభుత్వం పైన వస్తున్నటువంటి ఒత్తిడి, సూపర్ 6 వంటి పథకాలకు సంబంధించి, మహిళలకు ఆర్టీసీ బస్సు వంటి అంశాలకు సంబంధించి వీటన్నిటిని కూడా ఎందుకు అమలు చేయలేకపోతున్నారు, అమ్మఒడిని ఎందుకు అమలు చేయలేకపోతున్నారు, ఈ రకమైనటువంటి అన్ని ఒత్తిళ్లు ఒకవైపు నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో బడ్జెట్ లో కేటాయింపులకు సంబంధించినటువంటి ఆర్థిక సిచ్యువేషన్స్ కి సంబంధించినటువంటి అంశాలు కూడా ఒక రకంగా ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వీటిని ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో అనుసరించేటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఇప్పుడు బడ్జెట్ కి సంబంధించినటువంటి కేటాయింపులు చర్చ జరిగేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది పవన్.